మొట్టమొదటిగా మీకు ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి.
మీరు వైద్యులు, అంటే సైన్స్ చదువుకున్నారు, సైన్స్ ద్వారా వైద్య వృత్తిలో ఉన్నారు. ఈ నమ్మకాలు, అపనమ్మకాలు, మూఢనమ్మకాలు అంటారు కదా, మీరు ఇప్పుడు మీరు కూడా బిలీవ్ చేస్తున్నారు. మీకు
Mudanammakam వేరు సార్, నమ్మకం వేరు. మీరు స్ట్రాంగ్గా నాకు కావాలి, ఇలా జరుగుతుంది, ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరగాలి అని నిజంగా మంచి మనసు లోతు నుంచి వచ్చి అనుకుంటే సార్, అది సెల్ఫిష్నెస్ ఉండకూడదు దాంట్లో. నా గురించి నేను కోరుకోకూడదు అంటాను నేను. సపోజ్ మీ గురించి నేను కోరుకున్నాను అనుకోండి, అదే స్ట్రాంగ్గా నేను కోరుకున్న ఇయర్స్ టుగెదర్, అదే మంత్స్ టుగెదర్ గాను కంటిన్యూ రోజులు తరబడి నేను కోరుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా మంచి జరిగి తీరుతుంది. మీ ఒక్కడి గురించి చాలా మంది 100 మంది కోరుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా మీకు మంచిది అవుతుంది. సో ఇది there all vibrations అండి. ఆల్ these vibrations definitely. ఇప్పుడు ఇవాళ టీవీ ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి మనకి, ఇవంతా ఎక్కడి నుంచి వెళ్తున్నది, ఇదంతా చూస్తే వైబ్రేషన్స్ ఖచ్చితంగా ఉంటాయి కదా మనం మాట్లాడేదంతా. సో ఇదంతా వైబ్రేషన్స్, అవన్నీ డెఫినెట్గా కాస్మోస్లోకి వెళ్ళి ఖచ్చితంగా కావాల్సినట్టు చేసి పెడతాయి. మరి
చేసుకో సార్. భక్తి మార్గం, ముక్తి మార్గం అని చెప్తా ఉంటారు. ముక్తి మార్గం చేరుకోవడానికే భక్తిలో పయనించాలి, చివరికి ముక్తి లభించాలంటే భక్తిని నమ్ముకొని ఒక వయసు తర్వాత యాత్రలు చేయాలి, తీర్థయాత్రలు చేయాలి అని చెప్తా ఉంటారు. భక్తిని ఏ దశలోకి వెళ్తే ముక్తి చేరుకుంటారు? ఈ భక్తి మార్గం లేకపోతే దేవుళ్ళు కొలవడం, లేదంటే పూజా విధానాలు, మంత్రపఠనం, పురాణాలని, ఇతిహాసాలని తిరిగివేసి మన జీవితాలకు అన్వయించుకోవడం.
ఇప్పుడు నా ఉద్దేశంలో సార్, భక్తి అంటే వెళ్ళిపోయి దేవుడి రోజు దండం పెట్టేసి కూర్చొని గంటలు గంటలు కూర్చొని మీకు పూజలు చేయటం అది భక్తి కాదండి. అది భక్తి కాదు. ఎదుటి వాడిని ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండా అవసరమైనప్పుడు హెల్ప్ చేయటం అనేది చాలా చాలా భక్తి. ఏ రకంగా అవ్వచ్చు, అది భక్తి అంటే. అంతేగాని రోజు పూజకి వెళ్ళి రోజు 2-3 గంటలు 3 గంటలు పూజ గదిలో కూర్చుని అన్నీ చేయటం అనేది అది కరెక్ట్ కాదు. భగవంతుడు మనకి ఏం చెప్పాడో, ఆశించకుండా ఏదైతే చేయమన్నాడో అది ముఖ్యం అండి. ఇప్పుడు నేను యాజ్ ఏ డాక్టర్గా ఉన్నాను, నాకు ఇవాళ పని చేస్తే నాకు డబ్బులు వస్తాయనే భావంతో నేను పని చేయకూడదు. ఇవాళ నేను 10 మందికి ట్రీట్ చేసే అవకాశం నాకు వచ్చినందుకు నేను సంతోషించాలి, వాళ్ళకి ఏదైనా మంచి చేయాలి. అది ట్రీట్ చేస్తే పేషెంట్ బతుకుతాడో చనిపోతాడో అది వేరు, జబ్బు తగ్గిందో తగ్గలేదో అది వేరు. కానీ నిర్మలమైన మనసుతో ఖచ్చితంగా వీళ్ళు బాగుండాలి అనే భావంతో నేను చేసినప్పుడు అది మంచి. ఎంత ఇస్తాడనేది అక్కడ కూడా, అయితే నేను ఇంత చేశాను తక్కువ ఇచ్చాడని నేను అనుకున్నట్టే అది తప్పే మళ్ళీ, అది ఖచ్చితంగా. ఇప్పుడు యాక్చువల్లీ ఆ ప్రాక్టీస్లో నేను చూసింది ఏంటంటే, అలా చేసినప్పుడు అండి మీరు చాలా కష్టపడి ఒక పేషెంట్ సేవ్ చేస్తాం, నిజంగా అక్కడ దగ్గరికి ఏం డబ్బులు ఉండవండి అసలు, అన్ని మందులు ఖర్చు అయిపోతాయి, వెళ్ళేటప్పుడు దండం పెట్టి వెళ్ళిపోతాడు అంతే. నిజంగా దగ్గర నిజంగా తీసుకోవడానికి కూడా ఏముండవు. ఒకడు ఉంటాడు ఏమీ చేయవు, కానీ చాలా సంతోషపడిపోతాడు. అంటే ఏదో ఊహించుకోం సార్, సో వాడు మనం ఏం అడగకనే మహా 1000 రూపాయలు ఇస్తే చాలు అనుకున్న వాళ్ళు 50,000 ఇచ్చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో నేను యాక్చువల్గా మనకు కూడా అదే మెంటాలిటీ అనుకుంటే డాక్టర్కి ఖచ్చితంగా మీకు వచ్చే డబ్బు ఎప్పుడు సరిపోతుంది. ఒకరు తక్కువ ఇచ్చినా ఒకరు ఎక్కువ ఇచ్చినా సరిపోతుంది అండి. మనకు కావాలని ఆ భావంతో చేయకూడదు.
ఏదైనా
ఏది చేసినా మనం సేవ అనే భావంతో చేసినప్పుడు ఇది మీరే తీసుకోండి, ఇవంతా చేయవలసిన అవసరం వచ్చింది, నేను డబ్బులు చేస్తున్నాను అనుకోకుండా నేను ప్రపంచంలో ఉన్న చాలా విషయాల్ని అందరికీ తెలిసేటట్టు తీసుకువెళ్తున్నాను, అలా తీసుకెళ్ళాలి, అది నా బాధ్యత, నా భావం, నాకు అది ఇష్టం అనే భావంతో మీరు చేశారనుకోండి, డెఫినెట్గా ఎక్సలెంట్గా మీ అన్నీ వస్తాయి. కానీ నేను దీని మీద డబ్బులు సంపాదించుకోవాలి, నేను దీని మీద నేను ఎదగాలి అని అనే భావం మీకు ఉండకూడదు. అలాగే ఆయన ఫోటోగ్రఫీలో ఉన్నారు, నేను ఫోటోగ్రఫీ తీస్తే చాలా ఎక్సలెంట్గా రావాలి అనే భావం ఆయనకు ఉండాలి తప్ప, ఆయన పే చేస్తున్నారు కాబట్టి నేను వచ్చాను, నేను ఫోటో తీస్తాను, ఆయన పే చెప్తే నేను వెళ్ళిపోతాను, అంచేత రాకపోయినా వచ్చినా రాకపోయినా నాకు అనవసరం, నా పని అయిపోయింది కదా అనే భావం ఉండకూడదు. అది భక్తి మార్గం, అది భక్తి మార్గం అండి.
ఏదైనా ఆశించి అయితే అది భక్తి మార్గం.
అంచేత ఎవరైనా భగవంతుడు కూడా చెప్పేది నువ్వు కొంతమంది
భక్తి అంటే భగవంతుడిని కొలిచేదే కాదు, చేసే పనిలో కూడా ఉండాలి.
చేసే పనిలోనే ఉండాలి. భగవంతుని కొలవటం కాదు, భగవంతుని మీరు కొలవకపోయినా ఏమంటారు, ఆయనకేం పట్టింది, మీరు కొలిచినా కొలవపోయినా ఆయనకేంటి అవసరం నాకు అర్థం కాదు. నిజంగా భగవంతుడు అనుకోండి, మీరు కొలిచారు కొలవలేదు, ఆయనకేంటి అవసరం, ఆయనకేం అవసరం లేదు. అది మనంతర భక్తి ద్వారా మనంతర మనం పెరగటానికి, మన భావాలు పెరగటానికి, మనం ఆధ్యాత్మికంగా ఎదగటానికి పనికొచ్చేది తప్ప భగవంతుడు మీకు నష్టం చేయడు, మీకు లాభం చేయడు, ఏమీ చేయడు
మీరు చేసే చర్యలే మీకు
అంతే. మీరు చేసుకునే చర్యలే. మీరు 10 మందితో ఎట్లా ఉంటారో అందరికీ మంచి భావంతో ఉంటున్నారా, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరితోటి పరుషంగా మాట్లాడకూడదు, అబద్ధం ఆడకూడదు. చక్కగా మీరు చేసే పనులు మీరు చేయండి, నిష్కలంక ఏం లేకుండా ఎటువంటి ఇది లేకుండా తప్పకుండా మీరు చేయండి, మంచి మనసుతో చేయండి. ఏ పని చేసినా మీరు మంచితో. ఆఖరికి మీరు ఒక స్వీపర్ అవ్వచ్చు, ఆ స్వీపర్ భక్తితో తుడిస్తే ఎంత క్లీన్గా ఉంటుందో చూడుకోండి. బా ఏదో ఇచ్చారు కదా ఎలా దులిపేసి వెళ్ళిపోతే ఏముంటుంది. మనకి ఏదో లాభం వస్తుందనే భావంతో చేయకుండా ఉండటమే భక్తి అండి యాక్చువల్గా.
దాని ద్వారా ముక్తి కూడా సాధ్యమవుతుంది.
అంతే ఉంటుందండి. మీరు ఎన్ని పూజలు చేసేసినా ఏం చేసినా రాకపోవచ్చు మీకు ముక్తి. అంచేత రోజు భగవంతుడి దగ్గరికి వెళ్ళాలని ఎక్కడ లేదు. నా ఉద్దేశంలో భగవంతుడు ఎక్కడే ఉంటాడు. నేను పెద్ద గుడికి ఏం వెళ్ళను, ఎప్పుడో అప్పుడప్పుడు వెళ్తాను, అందరితో కలిపి వెళ్తాను. విడిగా నేను ఎప్పుడు గుడికి వెళ్ళాను, అందరితో కలిపి వెళ్తాను. సో ఎప్పుడు భగవంతుడు ఇక్కడే ఉంటున్నప్పుడు మీరు ఇక్కడే చేసుకోవచ్చు కదా, దానికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అట్లాగే ఉండాలంట. బుద్ధితో పాటు కలిగితే భక్తి, బుద్ధితో కలిగి
అట్లాగే ఉండాలంటే నేను చెప్పాను కదండి, గుడికి వెళ్తే అవన్నీ చూస్తేనే కానీ కొంతమందికి మంచి భావాలు రావండి. గుడికి వెళ్తామంటే that is the place where ఖచ్చితంగా మంచి వైబ్రేషన్స్ ఉండే ప్లేస్ కూడా అది. మనం అక్కడికి వెళ్తే ఖచ్చితంగా నిర్మలంగా ఉంటుంది. ఆ నిర్మలంగా ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్తే ఆ వైబ్రేషన్స్ మన మీద కూడా పడి మంచిది అవుతుందని ఉద్దేశంతో గుడికి వెళ్ళాలి, డెఫినెట్గా వెళ్ళాలి.
దేవాలయం
అవన్నీ ఎవరికి ఇంకా నేను చెప్పిన లెవెల్కి ఎదగపోతే వాళ్ళందరూ గుడికి వెళ్ళటం అనేది చాలా చాలా ముఖ్యం. స్టార్టింగ్లో పిల్లలకి అలాగే అలవాటు చేయాలి కదా.
స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు
అక్కడి నుంచి వస్తూనే ఉంటుంది. నేను ఎప్పుడు ముసలి అయిపోయిన తర్వాత అప్పుడు చూద్దాంలే భక్తి అంటే, నేను పిహెచ్డి చేసుకుంటాను తర్వాత చదువుకుంటాను, నేను 60 ఏళ్ళు వచ్చాకంటే మనకి చదువు వస్తుంది ఇలా రాదు. అలాగే భక్తి భావం అనేది అప్పుడు రాదండి. అది యాక్చువల్గా అది సైమల్టేనియస్గా లైఫ్లో చిన్నప్పటి నుంచి మనం చదివేలాగో అది కూడా కరెక్ట్గా సైమల్టేనియస్గా వెళ్తేనే మీకు ఆ భక్తి భావం ఉన్నట్టు.
భక్తి భావం పెరిగిద్ది దాని ద్వారా.
డెఫినెట్గా భక్తి భావం పెరిగితే మీ ఇండివిజువాలిటీ ఉండే మీ లైఫ్లో ఉండేటువంటి మీ భావాలు, మీరు చేసే చేతలు అన్నిటిలోనూ డెఫినెట్గా చాలా చక్కగా మంచిగా కనిపిస్తుంది అండి.
ఏ దశలో ఏం అర్థం చేసుకోవాలి? Thank you sir, thank you.
Thanks అండి, నమస్కారం అండి.
చక్కగా టైం చేసినందుకు ఈటీ ప్రేక్షకులు.